అందుకు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు బీసీలు గుర్తింపు లేదు. ఎనభై మూడులో నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడే నేను కూడా ఎమ్మెల్యే అయినాను. అప్పుడు నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు నేను. అప్పుడు ఎన్టీ రామారావు గారు మా అందరిని కూర్చోబెట్టి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ రాష్ట్ర జనాభాలో సగానికి పైగా బీసీలు ఉంటే అటువంటి బీసీల్ని అణగదొక్కుతున్నారు పెద్దలందరూ కలిసి, వాళ్ళకి కూడా రాజకీయాల్లో అవకాశం ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ రాష్ట్రాన్ని బీసీలు ఎందుకు పరిపాలించకూడదు, మంత్రులుగా బీసీలు ఎందుకు రాకూడదు, ఎమ్మెల్యేగా బీసీలు ఎందుకు రాకూడదు, పంచాయతీ ప్రెసిడెంట్గా బీసీలు ఎందుకు రాకూడదు అని చెప్పి ఆలోచన చేసి పంచాయతీల్లో reservation thirty four percent reservation ఇచ్చారు. అప్పుడే మన వాళ్ళందరూ కలిసి ప్రెసిడెంట్లుగా, మండల ప్రెసిడెంట్లుగా, జడ్పీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా అయినటువంటి సందర్భం ఎన్టీ రామారావు గారు ఆ మహానుభావుడు కల్పించినటువంటి అదృష్టం మనందరికీ కూడా. ఈ దౌర్భాగ్యుడు, ఈ సైకో నా కొడుకు, ఈ ముఖ్యమంత్రి వీడు వచ్చిన తర్వాత బీసీలకి ఉన్నటువంటి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ని ఇరవై నాలుగు శాతం రిజర్వేషన్ కుదించాడు, తీశాడు. అంటే ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతం తగ్గించడం వల్ల సుమారు పదహారు వేల పోస్టులు పోయాయి మన బీసీలకి. పదహారు వేల పోస్టులు. అంత అన్యాయం చేసినటువంటి ఈ సైకో నా కొడుక్కి మన ఓట్లు ఎలా బీసీలు అని చెప్పి ఒక్కసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది అవసరం ఉందని మనం చేస్తున్నాను ఈవేళ. ఇది తప్పు కదండి. ఎంతమందిని చంపారు ఇంత చూశాను నేను. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో సుమారు ఏడు ఎనిమిది వందల మంది బీసీలని చంపేశారు. ఎందుకు చంపారండి? జగన్మోహన్ రెడ్డి నీ ప్రభుత్వం తప్పు చేస్తుందని అడిగినందుకు చంపేశారు బీసీల్ని. కొన్ని వేల మందిని జైల్లో పెట్టారు. నా మీద పదిహేను కేసులు పెట్టారు. ప్రభాకర్ మీద జైల్లో పెట్టారు కేసులు పెట్టి. ఏం పీకేరా, ఏం పీకో మమ్మల్ని? ఏంటి మాట్లాడకూడదా? నువ్వు తప్పు చేస్తే తప్పు అని చెప్పకూడదా? మేము అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం మాకు హక్కు ఇచ్చింది, మాట్లాడే హక్కు. నువ్వేడోరా చెప్పడానికి నాకు? మాట్లాడతాం, నువ్వు తప్పు చేస్తే మాట్లాడవా? ఇసుక దోపిడీ చేసావు, మాట్లాడకూడదా? మట్టి దోపిడీ చేసావు, మాట్లాడకూడదా?
కాలువ మీద ఉన్న మట్టి అమ్మేసుకున్నారు. మేము మాట్లాడకూడదా? ప్రజల ఆస్తులు దెంగావు, మాట్లాడకూడదా? దేవస్థానం భూములు దెబ్బావు, మాట్లాడకూడదా? తిరుపతి దేవస్థానం భూములు దెబ్బతున్నావు, మాట్లాడకూడదా? విశాఖపట్నంలో భూములు దోచుకోలేదా? మేము మాట్లాడకూడదా? మాట్లాడితే కేసులు పెడతావా? పెట్టుకో, ఏం పీకుతావు? నీలాంటి పలికిమాలోడికి భయపడాల్సిన అవసరం మాకు లేదు. ఈ రాష్ట్రానికి అన్యాయం జరిగితే మాట్లాడే స్వేచ్ఛ మాకుంది. నువ్వు పెద్ద దొంగ నా కొడుకు, నువ్వు మాకు చెప్పడం ఏంటి? సోదరులారా, ప్రెస్ అప్పుడు రాస్తుంటారు నా మీద. ayyanna patrudu తన ఎవరిని మన జగన్మోహన్ రెడ్డి ఫోర్ ట్వంటీ నా కొడుకు అన్నాడని. ఏ ఫోర్ ట్వంటీ నా కొడుకే? ఇది ayyanna patrudu ఇప్పుడు మాట కాదు. మీ అందరి దగ్గర సెల్ ఫోన్ ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
తీసి గూగుల్ కొట్టండి. గూగుల్ గూగుల్ కొట్టి ఫోర్ ట్వంటీ సీఎం కొట్టండి, ఎవరి పేరు చూడండి.
jagan గాడు, jagan గాడి పేరు,
కొట్టండి, కొట్టు కొట్టండి, ఎవరి పేరు వస్తుంది?
jagan గాడి పేరు,
జగన్మోహన్ రెడ్డి అని వస్తుంది, చూసుకోండి. రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఫోర్ ట్వంటీ సీఎం అని కొట్టండి, ఎవరి పేరు వస్తుంది?
jagan గాడి పేరు.
జగన్మోహన్ రెడ్డి పేరు వస్తుంది. మరి ఫోర్ ట్వంటీ నా కొడుకు నేనలేదు, గూగుల్ అన్నది. గూగుల్ నేను అబద్ధం అన్న గూగుల్ అబద్ధాలు ఆడదు కదా. మరి భారతదేశంలోనే ఫోర్ ట్వంటీ నా కొడుకు నువ్వు, నువ్వు మా ముఖ్యమంత్రి, మా కర్మ కాకపోతే ఏంటని మాట్లాడి వచ్చిందో వచ్చేసి చూసా. Y S Jaganmohan Reddy four twenty. Google అమ్మా గూగుల్. అంతేగా ఫోర్ ట్వంటీ నా కొడుకు ayyanna patrudu ప్రభాకరన్లా గూగుల్ చెబుతుంది. నువ్వెంత దుర్మార్గుడు, ఎంత దోపిడీ అండి. ఏం చేసుకుంటావు డబ్బు అంతా మీదలు పోసి తగలబెట్టుకుంటావా? ఇలా చూస్తున్నారు ఇవాళ విశాఖపట్నంలో రుషికొండ కొండ ఉంది, ప్రకృతి చేసేటువంటి కొండ. దాన్ని ఇప్పుడు అన్నాళ్ళు బట్టి పెద్దలను కాపాడుకుంటే ఆ కొండను బోడిగుండు కట్టి బిల్డింగ్. తాడేపల్లిలో తాడేపల్లిలో ప్యాలెస్ అది చాలా కోట్లు బిల్డింగా. మరి నీ పిల్లలు నువ్వు పడుకోవడానికి నాలుగు అంత బిల్డింగ్ కావాలి. దేనికి మాట్లాడతావు నువ్వు? న్యాయం మాట్లాడతావు. అర్జున్తో నీకు పోలిక మాట్లాడితే అబద్ధం. చేసేదంతా దోపిడి. కౌరవులకి పాండవులకి యుద్ధం అంట. ఏమండో వీడి తిక్కనా కొడుకే కానీ ఇంగ్లీష్ హిందీ తెలుగు కూడా రాదు వీడికి. నేను ఛాలెంజ్ చేస్తున్నాను ప్రెస్ వాళ్ళ ముందు, స్టేజ్ ఎక్కి రాజమహేంద్రవరం అని పలకమని చూస్తాను.
రాజమహేంద్రవరం అని కూడా మాట్లాడలేను నా కొడుకు. వీళ్ళందరూ కూడా మన సీఎంలండి. నత్తినా కొడుకు, నత్తినా కొడుకు వాడు సీఎం అండి. దోపిడీ చేసి నా కొడుకు సీఎం అండి. అటువంటి వాడికండి మనం ఓటేయడం. ఒక్కసారి మీరు అర్థం కూడా అర్థం చేసుకోవాల్సిన సోదరులారా, ఇందా చెప్పారు.